బుచ్చిరెడ్డిపాలెంలో ఇరవై ఆరవ తేదీన సుమారు వంద మందితో భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి టీడీపీ పార్టీలో చేరనున్న భువనేశ్వరం మురళీకృష్ణ. ఈ సందర్భంగా మురళీకృష్ణ విలేకరులతో మాట్లాడుతూ, గతంలో నేను ఎన్నో పార్టీల్లో పనిచేశానన్నారు. నేను నా తోటి మిత్రులు సుమారు వంద మంది కలిసి రేపు సాయంత్రం నాలుగు గంటలకు రేబాల నుంచి బైక్ ర్యాలీగా బయలుదేరి టోల్ ప్లాజా దగ్గర ఉన్న లేఅవుట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరనున్నానని అన్నారు. ఈ సభకు మండలంలోని టీడీపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసి రావాలని, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడమే మా లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో భువనేశ్వర మురళీకృష్ణ, గుత్తా శ్రీనివాసులు, మరికొందరు నాయకులు పాల్గొన్నారు.
మా యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. రేపు ఇరవై ఆరవ తేదీ నేను గతంలో పీఆర్పీలో పనిచేశాను, తర్వాత కాంగ్రెస్లో పనిచేశాను, తర్వాత లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా జనసేనకు మేమందరం కూడా గట్టిగా పనిచేయడం జరిగింది. నేను నాతో పాటుగా ఉండే మా మిత్రులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అలాగే మా యొక్క అభిమానులు అందరూ కూడా ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాము. మేమంతా కూడా తెలుగుదేశం పార్టీకి గట్టిగా పనిచేయాలని, జనసేన బీ బీజేపీతో కలిపి మేమంతా కూడా ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపించాలని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విపిఆర్ గారిని కూడా గట్టి మెజార్టీతో గెలిపించాలని మా వంతు కృషిగా ఈ మండలంలో ఉండే అందరం కూడా గట్టిగా పనిచేసి వారి వారి యొక్క గెలుపు కృషి చేయాలని రేపు ఇరవై ఆరవ తేదీ తెలుగుదేశం పార్టీలో మా మిత్రులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అభిమానులతోటి రేబాల సెంటర్ నుంచి బైక్ ర్యాలీ నిర్వహిస్తూ టోల్ ప్లాజా దగ్గర ఉన్న లేఅవుట్లో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకి ఈ సభలో మేము పార్టీలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అందువలన మండలంలో ఉండే అందరూ తెలుగుదేశం అభిమానులు కావచ్చు, జనసేన అభిమానులు కావచ్చు, అలాగే భారతీయ జనతా పార్టీ అభిమానులు కావచ్చు, అందరూ కూడా స్వచ్ఛందంగా వారి యొక్క పార్టీల అభిమానం మేరకు, అలాగే ఇక్కడ పోటీ చేసే ప్రశాంత్ రెడ్డి గారిని, ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకునేందుకు కృషి చేసేందుకు గాను ఈ బహిరంగ సభను వేదికగా చేసుకొని మండల ప్రజలకు ఒక భరోసా కల్పిస్తారని కోరుతూ వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే మాతో పాటుగా మా మిత్రులు శ్రేయోభిలాషుల్లో బెల్లంకొండ లక్ష్మయ్య గారు, అలాగే గుత్తా సేనయ్య గారు, మా యొక్క మిత్రుడు చోళం వెంకయ్య గారు, కత్తి మహేష్ గారు, రాగి రమేష్ గారు, ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పాత మాతో పనిచేసిన వాళ్ళు అందరూ కూడా ఈ మీటింగ్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సుమారుగా ఒక వంద మంది కొత్త ముఖాలు ఈ పార్టీకి పరిచయం చేయబోతున్నాము. అలాగే వేదిక మీదకి వచ్చే ప్రముఖులందరూ కూడా ఈ వేదికగానే మేము ఆహ్వానాన్ని పలుకుతున్నాం. అందరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
మీ ప్రోగ్రామ్కి ఎవరు వస్తారు చెప్పండి.